Welcome to Our Best Hope Telugu Tutorials. Previous years questions in polity. Previous bits A P P S C, T S P S C, U P S C, Group one, two, three, S I, D L and J L. Paper four questions. రాజనీతి శాస్త్రము. ఏపీపీఎస్సి నిర్వహించిన పోటీ పరీక్షలలో పాలిటీ నుండి వచ్చినటువంటి ప్రశ్నలను వీడియో రూపంలో చేయడం జరిగింది. క్వశ్చన్ మరియు ఆప్షన్స్ చదువుతాను. మీరు సరైన జవాబును కామెంట్ సెక్షన్లో టైప్ చేయగలరు. వీడియో చివరి వరకు చూసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఉన్న లింక్పై క్లిక్ చేయడం ద్వారా జవాబులు ఉన్న వీడియోను పొందగలరు. ఇలాంటి వీడియోలు మొత్తం ఎనభై ఉన్నాయి. ఇవన్నీ చూసిన తర్వాత మీకు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రిపేర్ అవ్వాలో ఒక అవగాహన వస్తుందని నా అభిప్రాయం. ఇలా అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్స్ వీడియో రూపంలో ముందుగా పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మరియు షేర్ చేసి సపోర్ట్ చేయండి. ప్రీవియస్ బిట్స్ ఫస్ట్ వన్, బహిర్గత సార్వభౌమాధికారం అనగా. I repeat the question, బహిర్గత సార్వభౌమాధికారం అనగా. ఆప్షన్స్: ఏ విదేశీ విధాన హక్కు, బి తన సైన్యాన్ని తాను నియంత్రించుకునే రాజ్య హక్కు, సి ఇతర దేశాలకు రాయబారులను పంపుటకు హక్కు, డి బహిర్గత ఒత్తిడులకు లొంగకుండా ఉండు రాజ్య హక్కు. నెక్స్ట్ వన్, రాజ్యాంగ భావన మొదట ఏర్పడిన దేశం. I repeat the question, రాజ్యాంగ భావన మొదట ఏర్పడిన దేశం. Options: A Canada, B America, C Britain, D Pakistan. Please type your answer in the comment section. Next one, Ashok Kumar Thakur versus Bharat Union మధ్య కేసు దేనికి సంబంధించినది? I repeat the question, Ashok Kumar Thakur versus Bharat Union మధ్య కేసు దేనికి సంబంధించినది? ఆప్షన్స్: ఏ ప్రత్యేక ఆర్థిక మండళ్లు, B O B C reservation quota, C Muslim రిజర్వేషన్లు, డి వికలాంగుల రిజర్వేషన్లు. నెక్స్ట్ వన్, రాజ్యాంగం యొక్క ఆధారభూత సంరచన సిద్ధాంతమును సుప్రీంకోర్టు ప్రతిపాదించినది. I repeat the question, రాజ్యాంగము యొక్క ఆధారభూత సంరచన సిద్ధాంతమును సుప్రీంకోర్టు ప్రతిపాదించినది. Options: A Minerva Mills case నందు, బి గోలక్నాథ్ కేసు నందు, C Kesavananda Bharati case, D Gopalan మరియు మద్రాసు రాష్ట్రముల మధ్య కేసు. నెక్స్ట్ వన్, భారతదేశము స్వాతంత్ర్యమును పొందిన నాడు ఎన్ని రకములైన రాజకీయ విభాగములుండినవి? I repeat the question. భారతదేశము స్వాతంత్ర్యమును పొందిన నాడు ఎన్ని రకములైన రాజకీయ విభాగములు ఉండినవి? ఆప్షన్స్ ఏ ఒకటి, బి నాలుగు, సి రెండు, డి మూడు. నెక్స్ట్ వన్, ఉమ్మడి పౌర చట్టం అందరికీ వర్తించేటట్టు చేయాలన్నది. I repeat the question. ఉమ్మడి పౌర చట్టం అందరికీ వర్తించేటట్టు చేయాలన్నది. ఆప్షన్స్ ఏ భారత రాజ్యాంగపు పీఠిక సిద్ధాంతం, బి ఒక ప్రాథమిక హక్కు, సి ఒక ఆదేశిక సూత్రం, డి ప్రభుత్వ విధానం. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ ముందు పీఠికను ప్రవేశపెట్టిన వారు. I repeat the question. భారత రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ ముందు పీఠికను ప్రవేశపెట్టిన వారు. Options A B N Rao, B B R Ambedkar, C Nehru, D Sardar Patel. Next one, భారత రాజ్యాంగాన్ని వివరించే అంతిమ అధికారం కలవారు. I repeat the question. భారత రాజ్యాంగాన్ని వివరించే అంతిమ అధికారం కలవారు. ఆప్షన్స్ ఏ పార్లమెంట్, బి రాష్ట్రపతి, C Lok Sabha speaker, D supreme court. Next one, భారత రాజ్యాంగం నందు ఏ రాజ్యాంగ సవరణ యాంటీ డిఫెక్షన్ చట్టమును ఏర్పరచినది? I repeat the question. భారత రాజ్యాంగం నందు ఏ రాజ్యాంగ సవరణ యాంటీ డిఫెక్షన్ చట్టమును ఏర్పరచినది? ఆప్షన్స్ యాభైవ సవరణ, బి యాభై ఒకటవ సవరణ, సి యాభై రెండవ సవరణ, డి యాభై మూడవ సవరణ. నెక్స్ట్ వన్, ఏ రాజ్యాంగ సవరణ ప్రాథమిక హక్కులపై ఆదేశిక సూత్రాలను ప్రాధాన్యత కల్పించింది? I repeat the question. ఏ రాజ్యాంగ సవరణ ప్రాథమిక హక్కులపై ఆదేశిక సూత్రాలను ప్రాధాన్యత కల్పించింది? ఆప్షన్స్ ఏ నలభై రెండవ, బి ఇరవై ఐదవ, సి ముప్పై ఆరవ, డి నలభై నాలుగవ. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగము ప్రత్యక్షంగా ఆహార హక్కును ప్రకటించదు, కానీ పరోక్షంగా ఏ అధికరణ ప్రతి భారతీయ పౌరుడికి జీవన హక్కును ప్రకటించింది? I repeat the question. భారత రాజ్యాంగము ప్రత్యక్షంగా ఆహార హక్కును ప్రకటించదు, కానీ పరోక్షంగా ఏ అధికరణ ప్రతి భారతీయ పౌరుడికి జీవన హక్కును ప్రకటించింది? Options A twenty one, B twenty two, C twenty three, D twenty four. Please type your answer in the comment section. Next one, సామ్రాజ్యవాదం డోడో లాగా మరణించినదని అన్నదెవరు? I repeat the question. సామ్రాజ్యవాదం డోడో లాగా మరణించినదని అన్నదెవరు? Options A Ramsay MacDonald, B Winston Churchill, C Clement Attlee, D Lord Wavell. Next one, ప్రాథమిక విధులు భారత రాజ్యాంగంలో పొందుపరచబడడానికి కారణం. I repeat the question. ప్రాథమిక విధులు భారత రాజ్యాంగంలో పొందుపరచబడడానికి కారణం. ఆప్షన్స్ ఏ ప్రాథమిక హక్కులను మరింత అర్థవంతం చేయడానికి, బి కార్యనిర్వాహక వర్గానికి పెరుగుతున్న అధికారాలు తగ్గించడానికి, సి ప్రాథమిక హక్కులను తప్పుగా వాడడాన్ని నిరోధించడానికి, డి రాజ్యాంగేతర విచ్ఛిన్నకర కార్యకలాపాలను అణచివేయడానికి. నెక్స్ట్ వన్, ప్రాథమిక హక్కుల చాప్టర్లో సాంస్కృతిక మరియు విద్యా హక్కుల వెనుక దాగి ఉన్న ఉద్దేశ్యమేది? I repeat the question. ప్రాథమిక హక్కుల చాప్టర్లో సాంస్కృతిక మరియు విద్యా హక్కుల వెనుక దాగి ఉన్న ఉద్దేశ్యమేది? ఆప్షన్స్ ఏ నిరక్షరాస్యతను రూపుమాపుట, బి ఒకే ఒక సంస్కృతిని రూపొందించుట, సి అల్పసంఖ్యాక వర్గములు సంస్కృతి సంరక్షించుటకు సహాయపడుట, డి భారతదేశ సంస్కృతి సంరక్షించుటకు సహాయపడును. నెక్స్ట్ వన్, పేదరికం హింస కన్నా అన్యాయమైనది అని ప్రకటించిన వారు. I repeat the question. పేదరికం హింస కన్నా అన్యాయమైనది అని ప్రకటించిన వారు. Options A Mahatma Gandhi, B B R Ambedkar, C Jawaharlal Nehru, D Manmohan Singh. Next one, leader of the silent A paper జర్నల్ను స్థాపించిన వారు?
I repeat the question. Leader of the silent A paper జర్నల్ను స్థాపించిన వారు? Options A M Gandhi, B Subhash Chandrabose, C Gopalakrishna Gokhale, D doctor B R Ambedkar. Next one, భారత రాజ్యాంగంలో మాగ్నా కార్టాగా పిలువబడే భాగం. I repeat the question. భారత రాజ్యాంగంలో మాగ్నా కార్టాగా పిలువబడే భాగం. Options A part one, B part two, C part three, D part four. Next one, ప్రాథమిక విధులను కలిగి ఉన్న భారత రాజ్యాంగం నందలి ఫోర్ ఏ భాగం కలిగి ఉన్నది. I repeat the question. ప్రాథమిక విధులను కలిగి ఉన్న భారత రాజ్యాంగం నందలి ఫోర్ ఏ భాగం కలిగి ఉన్నది. ఆప్షన్స్ ఏ ఒక అధికరణం, బి రెండు అధికరణాలు, సి మూడు అధికరణాలు, డి నాలుగు అధికరణాలు. నెక్స్ట్ వన్, భారతదేశంలో న్యాయ సమీక్ష పరిమితమైంది ఎందుకంటే? I repeat the question. భారతదేశంలో న్యాయ సమీక్ష పరిమితమైంది ఎందుకంటే? ఆప్షన్స్ ఏ కార్యనిర్వాహక వర్గం సర్వోన్నతమైనది, బి శాసనశాఖ సర్వోన్నతమైనది, సి రాజ్యాంగం సర్వోన్నతమైనది, డి న్యాయమూర్తులు బదిలీ అవుతారు. Please type your answer in the comment section. Next one, భారత రాజ్యాంగ పీఠికలో డాష్ గూర్చి నిర్దేశించలేదు. I repeat the question. భారత రాజ్యాంగ పీఠికలో డాష్ గూర్చి నిర్దేశించలేదు. ఆప్షన్స్ ఏ ఆలోచన, బి అవకాశము, సి హక్కు, డి గౌరవం. నెక్స్ట్ వన్, హక్కుల ప్రస్తావన కలిగి భారత రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులకు అగ్రగామిగా ఉన్నది ఈ క్రింది వానిలో ఏది? I repeat the question. హక్కుల ప్రస్తావన కలిగి భారత రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులకు అగ్రగామిగా ఉన్నది ఈ క్రింది వానిలో ఏది? Options A Nehru report, B Commonwealth of India bill, C హక్కుల ప్రకటన బిల్లు, డి భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ నైన్టీన్. నెక్స్ట్ వన్, ఆదేశ సూత్రాలు సామ్యవాదం లేని ఫేబియస్ సామ్యవాదము ఎందుకంటే ఇందులో తప్పిపోయింది కేవలం ఉత్పత్తి పంపిణీ మారకమే అని వర్ణించింది ఎవరు?
I repeat the question. ఆదేశ సూత్రాలు సామ్యవాదం లేని ఫేబియస్ సామ్యవాదము, ఎందుకంటే ఇందులో తప్పిపోయింది కేవలం ఉత్పత్తి పంపిణీ మారకమే అని వర్ణించిందెవరు? Options A Jawaharlal Nehru, B Granville Austin, C Sir Ivor Jennings, D doctor B R Ambedkar. Next one, స్వాతంత్ర్యం రాకపూర్వం భారతదేశంలో ప్రాథమిక హక్కులు కావాలని ప్రప్రథమంగా నిశ్చితంగా డిమాండ్ చేసింది ఎక్కడా? I repeat the question. స్వాతంత్ర్యం రాకపూర్వం భారతదేశంలో ప్రాథమిక హక్కులు కావాలని ప్రప్రథమంగా నిశ్చితంగా డిమాండ్ చేసింది ఎక్కడ? ఆప్షన్స్ ఏ భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు, బి భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది, సి విక్టోరియా రాణి ప్రకటన, డి భారత రాజ్యాంగ బిల్లు పద్దెనిమిది వందల తొంభై ఐదు. నెక్స్ట్ వన్, రాజ్యాంగం మూడవ భాగం కాక న్యాయపరమైన హక్కులు రాజ్యాంగంలో ఇంకా ఉన్నాయి. అవి రాజ్యాంగంలో ఎక్కడ పేర్కొనబడి ఉన్నాయి? I repeat the question. రాజ్యాంగం మూడవ భాగం కాక న్యాయపరమైన హక్కులు రాజ్యాంగంలో ఇంకా ఉన్నాయి. అవి రాజ్యాంగంలో ఎక్కడ పేర్కొనబడి ఉన్నాయి? ఆప్షన్స్ ఆర్టికల్ టూ సిక్స్టీ ఫైవ్లో, ఆర్టికల్ ఫార్టీ టూలో, ఆర్టికల్ టూ సిక్స్టీ ఫైవ్ మరియు ఫార్టీ టూలో, article two sixty five, three hundred, three not వన్లలో. Next one, walk స్వాతంత్రం ప్రభుత్వ నిబంధనలకు ఏ విషయంలో లోబడి ఉండదనగా? I repeat the question. Walk స్వాతంత్రం ప్రభుత్వ నిబంధనలకు ఏ విషయంలో లోబడి ఉండదనగా? ఆప్షన్స్ ఏ పరువు నష్టం, బి నీతి నియమాలు మర్యాద, సి రాజ్య రక్షణ, డి మతబోధ. కంటిన్యూషన్ కోసం డిస్క్రిప్షన్లో లింక్పై క్లిక్ చేయగలరు. Thanks for watching Our Best Hope Telugu tutorials. Please subscribe and like and share.